ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన వారలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులను నేను కలవడం జరిగింది. వారు నాతో పంచుకున్న విషయాలు ఏంటంటే, సమాధానం ఉండట్లేదు హృదయంలో, చాలా గందరగోళంగా ఉంటుంది, హడావుడిగా ఉంటుంది అని వారు చెబుతూ ఉన్నప్పుడు వారితో కొన్ని మాటలు నేను పంచుకోవడం జరిగింది. సో వారు మాత్రమే కాదు, ఈ లోకంలో అనేక మంది వ్యక్తుల యొక్క జీవితాలలో సంతోషము, సమాధానం అన్నది లేదు. అందుకనే మానవుడు సంతోషం కొరకు, సమాధానం కొరకు ఈ లోకంలో ఏ ఏ వెసులుబాట్లు ఉన్నాయి, ఏ ఏ అనుకూలతలు ఉన్నాయో వాటి వైపు పరుగులు తీస్తా ఉన్నారు. కొంతమంది కొన్ని అలవాట్లకు బానిసలైపోతా ఉన్నారు. ఇంకొంతమంది కొన్ని విషయాలకు వాటికే కట్టబడిపోతా ఉన్నారు. ఇంకొంతమంది సినిమాలంటూ, షికార్లంటూ, పిక్నిక్లు అంటూ, లేకపోతే ఇంకా వేరే వేరే వ్యాపకాల వైపుకు మరులుతూ ఉన్నారు. ఈ లోకంలో దొరికే కొద్దిపాటి సంతోషము, సమాధానము కొరకు అనేక మంది ప్రజలు పరుగులు తీస్తూ ఉంటా ఉన్నారు. నిజంగా మానవుని యొక్క జీవితంలోకి పాపము ఏనాడైతే ప్రవేశించిందో ఆనాటి నుంచి కూడా మానవుడికి సంతోషం లేదు, సమాధానం లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నిజమే కదా, అనేక మంది విపరీతమైన భారాలను మోస్తూ ఉన్నారు, భారభరితమైన జీవితాలను జీవిస్తూ సంతోషం అన్నది, సమాధానం అన్నది, నెమ్మది అన్నది వారి యొక్క జీవితాలలో, కుటుంబాలలో లేకుండా విసిగి వేసారిపోతున్న జనాంగం ఉంటా ఉన్నారు. అలాంటి వారిని చూచి ఆయన అన్న మాట, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నెమ్మదినిస్తాను, సమాధానాన్ని ఇస్తాను, సంతోషాన్ని ఇస్తాను. ప్రియమైన వారులారా, దేవాతి దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా నీకు, నాకు, మనందరికీ సమాధానాన్ని అనుగ్రహించడానికి ఆయన పంపిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. అంతేకాదు, ఇంకొక మాట మనం చూసినట్లయితే ఈ యొక్క వాక్య భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో మనం చూస్తే, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, వెరవనీయకుడి. చాలా మంది యొక్క హృదయాలు కలవరాలతో నిండిపోన్నాయి.
ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో, ఏం చేయాలో ఏమి దిక్కుదోచని పరిస్థితిలో హృదయాలు కలవరాలతో, కలతలతో నిండిపోయి అనేక మంది వారి యొక్క జీవితాలను వారి చేతులారా వారే నాశనం చేసుకుంటూ అంతమొందించుకుంటా ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను. ఈ లోకం ఇచ్చినట్టుగా నేను ఇవ్వడం లేదు. ఈ లోకం ఇస్తే ఒకవేళ ఎలా ఇస్తుంది అంటే అల్పకాలము, స్వల్పకాలము మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాదేమో. ఒక సినిమాకి వెళ్తే 2 గంటలు, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్తే ఇంకొక 3 గంటలు, లేకపోతే ఒక రోజు, ఒక వారము నువ్వు సంతోషంగా ఉండగలవేమో గాని శాశ్వత కాలము నువ్వు సంతోషంగా ఉండలేవు, సమాధానకరంగా ఉండలేవు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఈ లోకం ఇచ్చినట్టుగా నేను ఇవ్వడం లేదు, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను. నేను ఇచ్చే శాంతి, సమాధానము అది ఎల్లకాలము అన్ని వేళలా నీతో ఉంటదని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అయితే ఎవరు ఈ శాంతిని, సమాధానాన్ని పొందుకోగలరు అంటే ఒక మాట నేను చెప్పి ముందుకెళ్తాను. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటా? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి, ప్రభువా నీవే నాకు దిక్కు, అయ్యా నీవే నాకు సంతోషం ఇవ్వగలవు, నీవే నాకు సమాధానం ఇవ్వగలవు, నాలో ఉన్న భయాలన్నిటినీ తొలగించగలవు, నాలో ఉన్న కలవరాలన్నిటినీ తీసివేయగలవు, దేవా నీవే అని ఆయన శరణు జొచ్చుతారో, ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో వారిని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా మారుస్తానని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఆయన అంటున్నాడు, ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా మారుస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, కలవరాల చేత, కలతల చేత హృదయమంతా నింపబడి ఆందోళనలో, కన్నీటిలో నువ్వు ఉంటున్నావేమో. అయ్యో, ఈ పరిస్థితి నుంచి నన్ను ఎవరు గట్టెక్కించగలరు, ఎవరు ఈ పరిస్థితి నుంచి నన్ను రక్షించగలరు, కాపాడగలరని వెతుకులాడుతున్నావేమో. అనేక రకాలైన బాధల చేత, అనేక రకాలైన కలవరాల చేత, కలతల చేత కృంగి కృషించిపోతున్నావేమో. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రా, నా యొద్దకు రా, నీ భారాన్నంతా తొలగించి నీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను, సంతోషాన్ని ఇస్తాను, సమాధానాన్ని ఇస్తాను. నా యొద్దకు రా, నా మీద ఆనుకో, నిన్ను పూర్ణ శాంతి గలవానిగా, పూర్ణ శాంతి గలదానిగా నేను మారుస్తాను. కమాన్. దేవాతి దేవుడు ఈ రీతిగా ఆహ్వానిస్తూ ఉంటుండగా నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వగలిగితే, నీ హృదయంలోకి ఆ సమాధానకర్త అయిన దేవుణ్ణి నువ్వు పిలవగలిగితే, ఆహ్వానించగలిగితే, నీ కలతలు కన్నీరంతటిని ఆయన తొలగించి శాంతిని, సమాధానాన్ని నీకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటుంది.
ఆయన్ని నీ హృదయంలోకి ఆహ్వానించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఉన్నట్లయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. తలలు వంచుతాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, అనేక మంది యొక్క హృదయాలు కలత చేత, కన్నీరు చేత ఉంటున్నాయి. ఈ మాటలు విన్నవారు నాయనా ఎవరైనా సరే, అయ్యా నా హృదయంలోకి రా, నా కలతలు నా కన్నీరంతా తొలగించు, అసమాధానకరమైన పరిస్థితులను తీసివేసి నెమ్మదిని సమాధానాన్ని నా జీవితానికి దయచేయని ఎవరైతే ప్రార్థన చేశారో వారి పక్షాన్ని మీరు నిలబడండి. పూర్ణ శాంతి గలవానికి వారిని మార్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. Thank you. God bless you.